నలుగురిని కలుపుకొని అందరూ ఆనందంగా ఆహ్లాదంగా ఉండడాన్ని సంతోషం అంటారు. ఇటువంటి ఈ సంతోషాన్ని ఈ దర్గా యొక్క గురువులు తమ యొక్క త్యాగాల్ని ప్రస్ఫుటీకరించి తద్వారా వీరు సంపాదించినటువంటి త్యాగశీలి నిరతిలో మనమందరం సేద తీర్చుకుంటున్నాము కుల మతాలకు అతీతంగా. ఈ సందర్భంగా కడప పెద్ద దర్గా యొక్క ఆది గురువు అయినటువంటి హజరత్ ఖ్వాజా సయ్యద్ షా పీరుల్లా మొహమ్మద్ మొహమ్మదుల్ హుసేని చిష్టి ఉల్ ఖాద్రి వారి సంతతికి చెందినటువంటి ముని మనవుడైనటువంటి హజరత్ ఆరిఫుల్లా చిల్లా కష్ తపస్వి గురువు గారి యొక్క గంధ మహోత్సవము ఈరోజు అనగా 5వ తేదీ రాత్రి 10 గంటలకి మన కడప 11వ పీఠాధిపతి, కడప అమీన్ పీర్ దర్గా 11వ పీఠాధిపతి అయినటువంటి హజరత్ ఖాజా సయ్యద్ షా ఆరిఫుల్లా మొహమ్మద్ మొహమ్మదుల్ హుసేని చిష్టి ఉల్ ఖాద్రి వారి స్వగృహం నుండి గంధ కలశాన్ని తీసుకుని వచ్చి మన ఈరోజు ఎవరి పేరు మీద అయితే ఉరుసు జరుగుతుందో ఆ గురువు గారికి సమర్పించి చదివింపులు ఇచ్చి లోక కళ్యాణం కోసం కుల మతాలకు అతీతంగా మానవత్వమే సర్వమత సారాంశం అని చెప్పి ప్రార్థన చేసే ఒక దిగ్విజయమైనటువంటి ఈరోజు సందర్భంగా ఉదయాన్నే ఫకీర్లు ఇక్కడ బస చేయడం జరిగింది. ఆ తర్వాత ఫకీర్లందరూ ఇక్కడ నుంచి బాదుల్లా సాబ్ మకాన్ అని ఒకటి ఉంది, అక్కడికి పోయి వారు చదివింపులు చేసుకొని వచ్చి మళ్ళా పీరుల్లా మాలిక్ దగ్గర మా ఫకీర్లు, సర్గిరులు, షాలు మరియు మలంగ్ షా అని ఉంటారు, అంటే యోగి, ఆయన కూడా ఈరోజు వచ్చి పీరుల్లా మాలిక్ దగ్గర ఆ ఆశీస్సులు పొంది ఇక్కడికి బస చేస్తారు. ఆ తర్వాత సాయంత్రం 7 గంటలకి పీఠాధిపతి వారు ఆ మలంగ్ షాని పీరీ స్థానంలో కూర్చోపెడతారు. ఇది ఒక ముఖ్యమైనటువంటి అరుదైనటువంటి సంఘటన. ఇందులో మలంగ్ షా అంటే యోగి, అక్కడ అంతకుముందు యోగులు ఏ భంగిమలో కూర్చొని ప్రార్థన ధ్యానం చేస్తూ ఉండారో అనేది ఆ భంగిమలో ఆయన కూర్చుంటారు. ఆయన కూర్చున్నటువంటి భంగిమని మన కడప దర్గా పీఠాధిపతి ఆరిఫుల్లా హుసేని గారు దారంతో మంచి గంధంతో సీల్ చేయడం జరుగుతుంది. ఆ మలంగ్ షా గారు 3 రోజులు అదే భంగిమలో కూర్చొని ఉంటారు. ఈ విశేషాన్ని అందరూ ఆలకిస్తారు, తిలకిస్తారు కూడా. 3 రోజుల తర్వాత మళ్ళా పీరులమ్మ ఈ దర్గా పీఠాధిపతి అయినటువంటి ఆరిఫుల్లా మాలిక్ గారు ఆ సీల్ని పరిశీలించి దాన్ని తొలగించడం జరుగుతుంది. ఇది ఒక ముఖ్యమైనటువంటి ఘట్టం ఈ ఉరుసు, ఈ గంధం స్టార్ట్ అయ్యే ముందుగా. ఈ విధంగా జరిగిన తర్వాత రాత్రి 10 గంటలకి పీఠాధిపతి వారు ఆ గంధ మహోత్సవము తన ఇంటి నుంచి గంధ కలశాన్ని తీసుకుని వచ్చి గంధ మహోత్సవం జరపడం జరుగుతుంది. ఆ తర్వాత రేపు 6వ తేదీ గవర్నమెంట్ తరఫు నుంచి ఒక చాదర్ ప్రజెంటేషన్ ప్రోగ్రాం జరుగుతుంది. అటు పిమ్మట ఆసారే ముబారక్ మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఆనవాల ప్రదర్శన జరుగుతుంది. ఆ తర్వాత మేల్ మిలాప్ కార్యక్రమంలో ఒక విందు కార్యక్రమం కూడా ఇక్కడ జరుగుతుంది. కుల మతాలకు అతీతంగా అందరినీ ఇక్కడ ఆహ్వానిస్తారు. ఇక్కడ ఎటువంటి అరమరికలు లేవు. ఎటువంటి కులాలు మతాలకు అతీతంగా అందరూ కలిసి ఇక్కడ ఒక డిన్నర్ ప్రోగ్రాం అనేది, ఇక్కడ విందు ప్రోగ్రాం అనేది జియారా హోటల్లో కూడా జరుగుతుంది. ఆ తర్వాత ఈ చాదర్ ప్రజెంటేషన్ ప్రోగ్రాంకి మన కలెక్టర్ గారు, సంబంధిత నాయకులు, మంత్రులు, ఫారూక్ మినిస్టర్ గారు కూడా వస్తారని చెప్పినారు. వారు కూడా వచ్చి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి చాదర్ తీసుకుని వచ్చి, పూల చాదరు మరియు మహ్మల్ చాదరు 2 చాదర్లు తీసుకుని వచ్చి ఆరిఫుల్లా మాలిక్ గారికి సమర్పించి లోక కళ్యాణం కోసం ప్రే చేయడం ఇది ఆనవాయితీగా అనాదిగా వస్తూ ఉంది. ఆ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఆ తర్వాత గొప్ప ఖవ్వాలి విద్వాంసులచే ఖవ్వాలి ప్రోగ్రాం జరుగుతుంది. ఆ ఖవ్వాలీలో పవిత్రమైనటువంటి సూక్తి ముక్తావళిని, సూఫీ సందేశాన్ని వాళ్ళు వినిపిస్తారు. ఆ తర్వాత 7వ తేదీ ఉర్దూ కవి సమ్మేళనం ఉంటుంది. భారతదేశ నలుమూలల నుండి కవి పుంగములు ఈ ప్రోగ్రాంలో విచ్చేసి వాళ్ళు వారి యొక్క కవిత్వాల్ని అందరికీ వినిపించి అలరించడం జరుగుతుంది. ఈ కవి సమ్మేళనం రాత్రి 10 గంటల నుండి తెల్లవారుజామున 3-4 వరకు నిర్వహించడం జరుగుతుంది. ఈ కవి సమ్మేళనం ప్రోగ్రాంకి ఎవరో ఒకరు చీఫ్ గెస్ట్గా రావడం ఆనవాయితీ. ఈసారి చీఫ్ గెస్ట్ రావచ్చు, ఇంతవరకు వాళ్ళ పేరు మా పరిశీలనలోకి రాలేదు. చీఫ్ గెస్ట్ వచ్చిన వెను వెంటనే మీకు తెలియపరుస్తాము. మరీ ముఖ్యంగా ఆ తర్వాత మళ్ళా 8వ తేదీ ఖవ్వాలి ప్రోగ్రాం ఉంటుంది. సమాఖాని గొప్ప ఖవ్వాలి పండితులు అనే అయినటువంటి సాబిర్ క్యా నాము?
గొప్ప ఖవ్వాలి పండితులైనటువంటి అనీస్ సాబ్రి గారిచే ఒక గొప్ప ఖవ్వాలి ప్రోగ్రాం ఉంటుంది. ఆ తర్వాత 8వ తేదీ కూడా ఖవ్వాలి ప్రోగ్రాం ఉంటుంది. 9వ తేదీ పీఠాధిపతి వారు సర్గిరోలు ఫకీర్ల యొక్క పంచాయతీలు మరియు వారి యొక్క తీర్మానాలు చేయడం జరుగుతుంది. ఆ తర్వాత 9వ తేదీ రాత్రి పీఠాధిపతి వారు దర్గా నుంచి చాదర్ తీసుకొని ఆ కడప పురవీధుల్లో ఊరేగింపుగా బయలుదేరి కడప నుంచి కృష్ణా థియేటర్ మీదుగా, సెవెన్ రోడ్స్ మీదుగా, వన్ టౌన్ సర్కిల్ నుంచి గోకుల్ లాడ్జ్ మీదుగా బీకేఎం స్ట్రీట్లో వచ్చి అక్కడి నుంచి వైవి స్ట్రీట్ మీదుగా దర్గాకు వచ్చి ఆ పూల చాదర్ సమర్పించి ఆరిఫుల్లా హుసేని చిష్టి ఉల్ ఖాద్రి ఎవరి పేరు మీద అయితే ఉరుసు జరుగుతుందో వారికి సమర్పించి చదివింపులు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఒక విషయం ఏమిటంటే ఉరుసు అంటే ఏమిటి, దాని యొక్క ప్రాముఖ్యత ఏమిటి? ఉరుసు అనగా ఏ గురువు గారి పేరు మీద ఉరుసు చేస్తున్నామో వారిని జ్ఞప్తికి తెచ్చుకొని వారి అడుగుజాడల్లో నడిచేయడానికి మనం ప్రయత్నం చేసి వారి యొక్క తత్వాన్ని మనం ఆవహించుకోవడానికి ప్రయత్నం చేసే ఒక క్రియనే ఉరుసు అంటారు. ఉరుసు అంటే ఒక ఆధ్యాత్మిక అభివృద్ధి అని. ఈ ఆధ్యాత్మిక అభివృద్ధిని ఈ కడప అమీన్ పీర్ దర్గా ఉరుసు వారు ఈ సూఫీ తత్వాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ ప్రజల యొక్క జీవితాలలో వారి యొక్క కష్ట సుఖాల్లో మిక్కిలి విరివిగా పాల్గొని సౌభ్రాతృత్వాన్ని, శాంతిని మరియు వారి యొక్క జీవితాల్లో మీకంటూ మేమున్నాము అనే ఒక విశ్వాసాన్ని, వాళ్ళ విశ్వాసానికి వీళ్ళు భక్తి కొంగు బంగారమై ఈ దర్గా ప్రజల యొక్క జీవితాలలో ఇక్కడ ముఖ్యంగా మన కడప జిల్లా, రాయలసీమ, ఇండియా మొత్తం ఈ దర్గాకు ఉండే శిష్యుల యొక్క భక్తి విశ్వాసాలకు కొంగు బంగారమై నిలిచింది.